సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
సామాన్యమైన అడుగులతో మొదలై 4 దశాబ్దాల పాటు వస్త్ర ప్రపంచాన్ని శాసించిన అద్భుత ప్రస్థానం ఆయనది. నూతన పోకడలను అందిపుచ్చుకుంటూ మారుతున్న తరానికి అనుగుణంగా కోట్లాది మంది వినియోగదారుల హృదయాలలో చెరగని ముద్ర వేశారు. అది వస్త్రమైన ఆభరణమైన నాణ్యతకు చిరునామాగా నిలిచింది చందన బ్రదర్స్. విజయం అంటే కేవలం లాభం కాదు, కస్టమర్ల నమ్మకమే అసలైన పెట్టుబడి అని నమ్మి వస్త్ర సామ్రాజ్యాన్ని నిర్మించిన ఆ మహనీయుడు ఇక లేరు. చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్స్ వ్యవస్థాపకులు చందన మోహనరావు గారు అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన మరణంతో వ్యాపార పారిశ్రామిక వర్గాలలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చందన బ్రదర్స్ అంటే తెలుగు రాష్ట్రాలలో తెలియని వారు ఉండరు. మీ ఇంట జరిగే ప్రతి చిన్న పెద్ద శుభకార్యానికి కావలసిన పట్టు చీరలు, పట్టు పంచలు, సరికొత్త ఫ్యాషన్లు దొరికే చందన బ్రదర్స్ కొన్ని ఏళ్ల కిందట ఓ చిన్న దుకాణంగా మొదలైంది. చందన మోహనరావు గారి దార్శనికత ఆలోచనలతోనే అది ఒక చిన్న ప్రారంభం నుంచి వేల కోట్ల టర్నోవర్తో కూడిన రిటైల్ సామ్రాజ్యాన్ని స్థాపించడం వరకు సాగింది. మోహనరావు గారు 1980వ దశకంలో తన కుటుంబ సభ్యులతో కలిసి చందన బ్రదర్స్ అనే పేరుతో వస్త్ర వ్యాపారాన్ని ప్రారంభించారు. ఆయన వ్యాపార నైపుణ్యం వలన ఈ సంస్థ అతి తక్కువ కాలంలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అనేక నగరాలు, పట్టణాలకు విస్తరించింది. నాణ్యత, సరసమైన ధరలు మరియు విస్తృత శ్రేణి వస్త్రాలను అందించడం ద్వారా వారు ముఖ్యంగా మహిళా వినియోగదారుల ఆదరణను విశేషంగా పొందారు. తన వ్యాపారాన్ని మరింత విస్తరించే ఆలోచన చేస్తూ చందన మోహనరావు గారు చందన బ్రదర్స్ బ్రాండ్తో పాటు సిఎంఆర్ షాపింగ్ మాల్స్ బ్రాండ్ను కూడా స్థాపించారు. ఈ రెండు బ్రాండ్లు తెలుగు రాష్ట్రాలలోని రిటైల్ వస్త్ర మరియు జ్యువెలరీ వ్యాపారంలో తిరుగులేని స్థానాన్ని పొందాయి. మోహనరావు గారు రిటైల్ వ్యాపారంలో కొత్త ఒరవడిని సృష్టించి వినియోగదారులకు షాపింగ్ అనుభవాన్ని పెంచేలా భారీ మాల్స్ను స్థాపించారు. ఆయన CMR hotels, textiles and jewellers వంటి అనేక సంస్థలలో ముఖ్య డైరెక్టర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా కూడా సేవలందించారు.
ఆయన ఆలోచన, తెలివితేటలకు కుటుంబ సభ్యుల సహకారం కూడా తోడవడంతో ఈ వ్యాపారం దిగ్విజయంగా సాగుతోంది. అయితే గత కొంతకాలంగా వృద్ధాప్యం సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న చందన మోహనరావు గారు 82 ఏళ్ల వయసులో అక్టోబర్ 20, 2025న విశాఖపట్నంలోని తమ నివాసంలో తుది శ్వాస విడిచారు. ఆయన మరణం తెలుగు రాష్ట్రాల వ్యాపార ప్రపంచానికి తీరని లోటు. చందన మోహనరావు గారు, మీరు నిర్మించిన చందన వ్యాపార సామ్రాజ్యం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ఆ వస్త్ర సామ్రాజ్య నిర్మాత ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ సుమన్ టీవీ తరపున మీకు ఇదే మా శాశ్వత నివాళి.